గుర్తుపెట్టుకోండి, భార్యలు ఎప్పుడు భర్తకు విధేయత చూపించారంటే వాళ్ళు దేవుడికి విధేయత చూపించడం నేర్చుకున్నప్పుడు. పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రులకు విధేయత చూపించారంటే వాళ్ళకి దేవుడికి విధేయత చూపించినప్పుడు నేర్చుకున్నప్పుడు. సంఘస్థులు ఎప్పుడు పాస్టర్ గారికి పెద్దలకి విధేయత చూపించారంటే వాళ్ళు దేవునికి విధేయత చూపించడం నేర్చుకున్నప్పుడు. ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పాలి, భర్తలకు కూడా చెప్పాలి. భార్యలు నీకు విధేయత చూపించాలని తమరు అనుకుంటున్నారే, తమరు దేవుడికి విధేయత చూపిస్తే తప్ప తమరికి భర్త స్థానం దొరకదు. ఆదాము హవ్వలు దేవుణ్ణి ధిక్కరించిన మరుక్షణం సృష్టిని పరిపాలించలేకపోయారు, ఏదెను వనాన్ని కాయలేకపోయారు, వెళ్ళగొట్టబడ్డారు. The moment the husbands, the parents, the bosses, the pastors, the elders disobey God, they cannot have the right to stay there. భర్తలైనా, పాస్టర్లైనా, పెద్దలైనా, తల్లిదండ్రులైనా, ప్రభుత్వం అయినా, అధికారులైనా దేవుడికి లోబడకుండా వాళ్ళు ఆ అధికారాన్ని అభ్యాసం చేయలేరు. విధేయత యొక్క గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసా మీకు? నువ్వెంత విధేయత చూపిస్తే అంత అధికారం దక్కుతుంది. యేసుక్రీస్తు వారు ఎంత విధేయత చూపించాడు? దాసుడే, మనిషి అయ్యాడు ఫస్ట్, తర్వాత దాసుడయ్యాడు, తర్వాత సిలువకు అప్పగించేసుకున్నాడు. ఎంత విధేయత చూపించాడంటే రిక్తుడిగా మారిపోయాడు. మీకు అర్థమైందా తెలుగు? రిక్తుడు అంటే ఏంటి? ఇంకేం లేదు, ఇంకేమీ లేనంతగా దాసోహం అయిపోయాడు తన తండ్రికి.